శ్రీ గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. సంక్రాంతి, భోగి, కనుమ రోజులలో ఈ విధంగా చేసినట్లయితే ఈ సంవత్సరం అంతా కూడా మీకు బాగా కలిసి వస్తుంది. కొత్త సంవత్సరంలో హిందువులు ఘనంగా జరుపుకునే మొదటి పండుగ makar sankranti పండుగ. ఈ రోజుకి ఎంతో ప్రాధాన్యత ఉంది. సూర్య భగవానుడు మకర రాశిలోనికి ప్రవేశించిన రోజునే makar sankranti అని పిలుస్తారు. ఎంతో ప్రాధాన్యత ఉన్న ఈ పండుగ రోజున కొన్ని పనులను చేసినట్లయితే ఈ సంవత్సరం అంతా కూడా మీ ఇంట్లో సిరి సంపదలు వెల్లి విరుస్తాయి అని మనకి పండితులు తెలియచేస్తూ ఉన్నారు. సంక్రాంతి ముందు రోజు భోగి పండుగ వస్తుంది. ఈ సంవత్సరము జనవరి పదమూడవ తేదీ సోమవారం నాడు భోగి పండుగ వచ్చింది. భోగి పండుగ రోజున నువ్వుల నూనెతో శరీరానికి మర్దనా చేసుకుని స్నానం చేసే నీటిలో రేగిపళ్ళు వేసుకుని స్నానం చేయాలి. ఆ విధంగా స్నానం చేసినట్లయితే ఆయురారోగ్యాలు కూడా లభిస్తాయి అని మనకి పండితులు తెలియచేస్తూ ఉన్నారు. సాయంత్రం వేళల్లో చిన్నారుల తలపై నుండి భోగి పళ్ళు పోసే కార్యక్రమాన్ని నిర్వహిస్తారు. తమ పిల్లలపై తల్లిదండ్రులు, చుట్టుపక్కల వారు భోగి పళ్లను పోసి ఆశీర్వాదాలను అందజేస్తారు. వాటిని చిన్నారులు తలపై పోయడం వలన ఆయురు ఆరోగ్యాలు కూడా ఉంటాయి అని, నరదృష్టి, గ్రహపీడ నివారణ కలుగుతుంది అని నమ్ముతారు. ఎందుకంటే తలపై భాగంలో బ్రహ్మరంధ్రం ఉంటుందని, అక్కడ ఈ పళ్లను పోయడం వలన పిల్లలకు మేధస్సు పెరుగుతుంది అని నమ్ముతారు. అలాగే శ్రీ మహావిష్ణువు యొక్క ఆశీస్సులు కూడా లభిస్తాయి అని నమ్ముతారు. పన్నెండు సంవత్సరాల లోపు ఉన్న చిన్నారుల తలపై ఈ పండ్లను పోయవచ్చు. సంక్రాంతి రోజున తెల్లవారుజామున బ్రహ్మ ముహూర్తంలో స్నానం చేసి సూర్యోదయం తర్వాత తూర్పు ముఖంగా నిలబడి సూర్యుడికి అర్ఘ్యాన్ని సమర్పించాలి. సంక్రాంతి రోజున ఇలా చేసినట్లయితే మీ జాతకంలో సూర్యగ్రహం బలపడి మీ జాతకంలో ఉన్న కష్టాలు అన్నీ కూడా తొలగిపోతాయి. మీరు సుఖ సంతోషాలతో జీవిస్తారు. సంక్రాంతి రోజున మీ ఇంటి ముంగిళ్లలో రథం రూపంలో ఉన్నటువంటి ముగ్గును వేసుకున్నట్లయితే శ్రీ మహావిష్ణువు మీ ఇంటికి తరలివచ్చి మీపై వరాల జల్లును కురిపిస్తారు అని విశ్వాసము. సంక్రాంతి రోజున ఇంట్లో పాలు పొంగించినట్లయితే లక్ష్మీదేవి మీ ఇంట్లోనికి సిరి సంపదలను తీసుకుని వస్తుంది. makar sankranti నాడు ఖచ్చితంగా తల స్నానం చెయ్యాలి. ఈ రోజున నువ్వులు బెల్లం లడ్డూలను చేసి భగవంతుడికి నైవేద్యంగా పెట్టి పూజ చేసి దేవుడికి నమస్కరించండి. ఇలా చేసినట్లయితే సర్వదేవతలు కూడా సంతోషించి మీరు ఏది కోరుకున్నా కూడా అది త్వరలోనే నెరవేరుతుంది. సంక్రాంతి పండుగ రోజున ఉపవాసం ఉండి శివుడికి పూజ చేస్తే ముక్కోటి దేవతల అనుగ్రహం కూడా పొందవచ్చు. ఈ సంక్రాంతికి మీ ఇంటి గుమ్మానికి పసుపు రాసి ఇంటి తలుపు మీద పసుపుతో స్వస్తిక్ గుర్తు వేసినట్లయితే లక్ష్మీదేవి మీ ఇంట్లో తప్పకుండా అడుగు పెడుతుంది. సంక్రాంతి రోజు ఉదయాన్నే ఓం సూర్యాయ నమః అనే మంత్రాన్ని ఇరవై ఒక్కసార్లు మనస్సులో జపిస్తే ఈ సంవత్సరం అంతా కూడా మీకు అదృష్టం కలిసి వస్తుంది. ఈ పండుగ రోజున ఆవుని సేవించడము మంచిది. గోమాతను పూజించడము, గోమాతకు ఆహారం పెట్టడం వలన ఇంట్లోనికి సుఖశాంతులు వస్తాయి. ఎటువంటి సమస్యలు ఉన్నా కూడా వాటన్నింటి నుండి కూడా చాలా తొందరగా ముక్తి లభిస్తుంది. కుటుంబంలో సంతోషకరమైన వాతావరణం ఏర్పడుతుంది. అలాగే ఈరోజు పసుపు రంగు దుస్తులను ధరించి పూజ చేసినట్లయితే లక్ష్మీ కటాక్షం లభిస్తుంది. సంక్రాంతి రోజు ఇంట్లో గోపంచకాన్ని చల్లుకున్నట్లయితే సకల అరిష్టాలు కూడా తొలగిపోతాయి. సంక్రాంతి రోజున స్నానం చేసిన తర్వాత మాత్రమే ఏదైనా ఆహారాన్ని తినాలి. స్నానం చేయకుండా ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా ఆహారాన్ని తినకండి. అలా చేసినట్లయితే ఏలిన నాటి శని మిమ్మల్ని పట్టి పీడిస్తుంది. సంక్రాంతి వేళ ఎవరైతే నల్ల నువ్వులను దానం చేస్తారో వారి ఇంట్లో సంపద పెరుగుతుంది అని మనకి పండితులు తెలియచేస్తూ ఉన్నారు. ఇక కనుమ రోజున మినుములతో చేసినటువంటి వడలను తిన్నట్లయితే ఈ సంవత్సరం అంతా కూడా ఆరోగ్యంగా ఉంటారు. makar sankranti రోజున మీరు ఆదిత్య హృదయ స్తోత్రాన్ని పఠిస్తే సూర్య భగవానుడి ఆశీర్వాదం వలన మీ ఇంట్లోనూ కుటుంబ సభ్యులు అందరూ కూడా కష్టాలు లేకుండా ఆనందంగా ఉంటారు. మూడు రోజుల పాటు అత్యంత ఘనంగా అంగరంగ వైభవంగా జరుపుకునే ఈ సంక్రాంతి పండుగలో మూడవ రోజు కనుమ పండుగగా జరుపుకుంటాము. దీనిని పశువుల పండగగా కూడా చెప్పుకుంటారు. కనుమ రోజున పితృదేవతలను స్మరించుకుని కుటుంబ సభ్యులు అందరూ కూడా కలిసి భోజనం చేసి ఈ రోజున కాలం చేసిన కుటుంబ పెద్దల ఆత్మశాంతికి కుటుంబ సభ్యులు అందరూ కూడా ఒకే చోట కలిసిమెలిసి ఉండాలి అని చెప్తారు. అలా ఉంటేనే పెద్దల ఆత్మ శాంతిస్తుంది. అలా కాకుండా కనుమ పండుగ రోజున ఎవరైనా ప్రయాణాలు చేస్తే వారికి ప్రయాణంలో అనుకోని ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుంది అని మనకి పండితులు తెలియచేస్తూ ఉన్నారు. కనుమ రోజున కాకి కూడా కదలదు అని పెద్దలు నేటికి కూడా ఒక సామెతను చెప్తూ ఉంటారు. అత్యవసరం అయితే తప్ప ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా కనుమ రోజున ప్రయాణాలు చేయడం మంచిది కాదు. ఖచ్చితంగా కనుమ నాడు గారెలు పెద్దలకు నైవేద్యం పెట్టాలి. ఈ కనుమ పండుగ రోజున రథం ముగ్గును తప్పనిసరిగా వేస్తారు. ఇలా కనుమ రోజున రథం ముగ్గును వేయడానికి ఒక కారణం ఉంది అని పెద్దలు చెప్తూ ఉన్నారు. ప్రతి మనిషి శరీరము ఒక రథమని, ఈ దేహమనే రథాన్ని నడిపేవాడు పరమాత్ముడు అని భావిస్తారు. తనను సరైన దారిలో నడిపించమని కోరుతూ పరమాత్మని ప్రార్థించడమే ఈ రథం ముగ్గులో దాగి ఉన్న ఆంతర్యము. బలిచక్రవర్తి పాతాళ లోకం నుంచి భూలోకానికి వచ్చి ఈ మూడు రోజులు గడుపుతాడు అని పురాణాల కథనము. పండుగ పూర్తి అయిన తరువాత బలిచక్రవర్తిని తిరిగి అతడిని సాగనంపుటకు ఇంటింటా రథం ముగ్గును వేస్తారు అని ఒక కథ. సిరి సంపదలకు దేవత అయిన లక్ష్మీదేవికి కొబ్బరికాయ అంటే అత్యంత ప్రీతి. ఈ కారణంగానే మనం పూజలో కొబ్బరికాయను ఉపయోగిస్తూ ఉంటాము. కొబ్బరికాయకి ప్రత్యేకమైన స్థానం ఉంది. ఇక ఆర్థిక ఇబ్బందులతో బాధపడేవారు ఈ పండుగ పర్వదినాన లక్ష్మీదేవికి అత్యంత ఇష్టమైన కొబ్బరికాయను కొట్టి పూజలు చేస్తే ఆర్థిక ఇబ్బందుల నుండి ఉపశమనం కలుగుతుంది. రావి చెట్టు ఆకులను తీసుకుని వాటిని ఏదైనా శుభ సమయంలో మీ పర్సులో ఉంచుకోండి. ఇలా చేయడం ద్వారా మీరు ఎప్పుడూ కూడా డబ్బు కొరతను ఎదుర్కోవలసిన పని ఉండదు. మీ పర్సులో ఎల్లప్పుడూ కూడా ధనం నిల్వ ఉంటుంది. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. వీడియో నచ్చినట్లయితే మన viraat mantra ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చినట్లయితే కామెంట్ బాక్స్లో జై శ్రీరామ్ అని తప్పక కామెంట్ చేయండి.